హాయ్ ఫ్రెండ్స్, కోదాడ వెళ్ళి లైనింగ్స్ అండ్ ఫాల్స్ తీసుకొద్దామని తయారవుతుంటే ఒక సిస్టర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్.
తనైతే ఒక టాప్ తీసుకొచ్చింది. అర్జెంటుగా డబల్ స్టిచ్ వేసి బాడీకి ఫిట్ అయ్యేటట్టు స్టిచ్ చేయమని చెప్పింది.
నేను కోదాడ వెళ్తున్నాను, కుదరదురా అని చెప్పాను. కానీ తను పెళ్ళికి వెళ్ళాలంట, అర్జెంట్ అని బతిమాలింది. ఒక్క టాపే కదా, పది నిమిషాలలో అయిపోతుందని తీసుకున్నాను. తను మాత్రం కరెక్ట్గా ఫిట్ అవ్వడానికి అవసరమైతే కట్ చేసి కుట్టమని చెప్పింది. నాకు కూడా షోల్డర్ కొంచెం పెద్దగా అనిపించింది. షోల్డర్ దగ్గర హ్యాండ్స్ కట్ చేసి షోల్డర్ని కూడా కొంచెం కట్ చేసి మళ్ళీ హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకున్నాను. ఈ సిస్టర్ వాళ్ళైతే సిటీలో ఉంటారు. ఇప్పుడు తను అక్కడి నుంచే వచ్చింది. అర్జెంట్ అని తెలుసు కదా, అక్కడ స్టిచ్ చేయించుకోవచ్చు కదా అని అడిగాను. తను ఎప్పుడైనా అక్కడ తీసుకున్న టాప్స్ అన్నీ ఇక్కడే తీసుకొచ్చి స్టిచ్ చేయించుకుంటుంది, అందుకే అలా అడిగాను. తనైతే అక్కడ ఎక్కువ మనీ పే చేసినా కూడా సరిగ్గా స్టిచ్ చేయరని చెప్పింది. మన మీద అంత నమ్మకం పెట్టుకొని అక్కడ స్టిచ్ చేయించుకోకుండా ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకైనా మనం కరెక్ట్గా స్టిచ్ చేయాలి కదండి. అందుకే నేను కూడా షోల్డర్ ఏమైనా ఎక్కువ ఉందా, ఇంకేమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయా అని చూసుకున్నాకే డబల్ స్టిచ్ వేస్తాను. తను కూడా నన్ను అర్థం చేసుకొని నా కష్టానికి తగ్గట్టు మనీ ఇస్తుంది. టాప్కి వచ్చేసరికి తను హండ్రెడ్ రూపీస్ పే చేసింది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. తను కూడా టాప్ వేసుకున్నాక అంతే హ్యాపీగా ఫీల్ అయ్యింది. అదే కదా మనకు కూడా కావాల్సింది. కస్టమర్స్ సాటిస్ఫై అయితేనే మళ్ళీ మన దగ్గరికి వస్తారు. కాబట్టి వాళ్ళకి ఎలా కావాలంటే అలా కుట్టడానికి ప్రయత్నించండి. టాప్ డబల్ స్టిచ్ చేస్తే మేమైతే హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకోము, కానీ అర్జెంటుగా స్టిచ్ చేయించుకుంది కదా ఆ సిస్టర్ అయితే హండ్రెడ్ రూపీస్ ఇచ్చింది. నేను కూడా ఊరికెళ్ళాల్సిన పనిని కొంచెం సేపు ఆపి స్టిచ్ చేయడం వల్లే కదా హండ్రెడ్ రూపీస్ వచ్చింది. పని చేసుకుంటూ పోతే ఆ పనికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా దక్కుతుంది. మీరేమంటారో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.